హాయ్ వ్యూవర్స్, ఈరోజు Chandrababu Naidu గారి యొక్క స్టైల్ ఆహార్యం వైజ్ కాదండి, పరిపాలనలో ఆయన తీసుకున్న ఒక నిర్ణయం సరికొత్త స్టైల్ అనమాట. ఏ రకంగా పింఛన్ల పంపిణీ అన్నప్పుడు Jagan Reddy అయితే బట్టలు నొక్కుతాడు, ఆ తర్వాత ఎప్పుడు కానీ అకౌంట్లో పడవు. ఆయన దృష్టిలో, వైసీపీ దృష్టిలో అకౌంట్లో పడిపోయినట్టే. బట్ నార్మల్ చెక్ చేస్తే ఆయన Jaganmohan Reddy ఈ సంవత్సరం జనవరి, ఫిబ్రవరి, మార్చిలో నొక్కిన బట్టలనే దాని తాలూకు డబ్బులు ఇంకా పడలేదు. సరే, ఇప్పుడు విషయం ఏంటి, వేరే రాష్ట్రాల్లో కూడా ముఖ్యమంత్రులు పింఛను ప్రారంభిస్తున్నాము, ఇస్తున్నాము అని అంటారు. బట్ ఇక్కడ Chandrababu Naidu ఏం చేస్తున్నారు? పెంచిన పింఛన్లు వాళ్ళు చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో, ఇచ్చిన హామీ ఏదైతే ఉందో, ఏప్రిల్, మే, జూన్లో బ్యాలెన్స్ ఉన్నటువంటి 1000 రూపాయలు అండ్ పెంచిన పింఛన్ 4000, మొత్తం కలిపి 7000 రూపాయలు రేపు ఫస్ట్ తారీఖున ఇస్తున్నారు. అది కూడా మార్నింగ్ 6 నుంచి. ఇక ఇక్కడ Jaganmohan Reddy పునాదులు కూలుతున్నాయి, కదులుతున్నాయి. వైసీపీకి సంబంధించి ఇక జనాలు ఉయ్యటమే మిగిలి ఉంది. ఏ రకంగా రేపు వాలంటీర్లు ఎవ్వరూ కూడా పింఛన్లు ఇవ్వటం వల్ల వారికి సంబంధించిన నిర్ణయం ఏంటంటే నేను తర్వాత చెప్తా. రేపు పింఛన్లు ఇస్తున్నదంతా ఎవరు? సచివాలయ సిబ్బంది. ఏది Jagan Reddy హయాంలో గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిని నియమించారే, ఫస్ట్ 2 years probationary period అని చెప్పేసి, ఆ తర్వాత వాళ్ళన్నీ కరెక్ట్గా చెక్ చేసి ఆ తర్వాత గవర్నమెంట్ ఉద్యోగులు అన్నారే వాళ్ళు. ఒక్కో సచివాలయంలో వార్డు సచివాలయమైనా గ్రామ సచివాలయమైనా ఇలా తీసుకుంటూ ఉన్నప్పుడు ఎవరెవరు ఏ ఏ పని చేస్తారు ఏంటనేది నాకు తెలిసి ఇప్పటికీ Jagan కానీ వైసీపీలో క్లారిటీ లేదు. సరే, వర్క్ వైజ్ అయితే మిగతా గవర్నమెంట్ ఎంప్లాయీస్తో పోల్చుకుంటే సచివాలయ సిబ్బందికి తక్కువే. కొన్ని సందర్భాలలో వార్డు వాలంటీర్లుగా, గ్రామ వాలంటీర్లుగా చేస్తున్న వాళ్ళు సైతం ఈ గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు ఉండే సిబ్బంది ఉన్నారే, వారికన్నా మేమే ఎక్కువ పని చేస్తున్నామండి అని చెప్పేసి నాకు చాలామంది కామెంట్స్ కూడా పెట్టారు. సో ఇప్పుడు వారినే తీసుకొని గ్రౌండ్ లెవెల్లో ఇంటింటికి తిరిగి పింఛన్లు ఇవ్వబోతున్నారు రేపు. దీనివల్ల ఏమవుతుంది, ఇక్కడ ఏ వాలంటీర్లు అయితే లేకపోతే పింఛన్లు ఇంటికి వెళ్ళి ఇవ్వటానికి కుదరదు అన్నట్టు ఎన్నికలకు ముందు ఎండలకి అల్లల్లాడి వడదెబ్బ తగిలి కొంతమంది చనిపోయారు. 30 మందికి పైగా, 40 మందికి పైగా చనిపోయారు. ఆ చావులన్నీ టీడీపీలు ఖాతాలో వేయడానికి వైసీపీ తెగ ట్రై చేసింది, శవరాజకీయం చేసింది. ఎంత దారుణంగా అంటే బగబగా మండుతున్న ఎండల్లో పాపం ఇంటి దగ్గర ఉన్న ముసలోళ్ళని మంచం మీద పట్టిన ఎండలో తీసుకెళ్ళిపోయారు సచివాలయం దగ్గరికి. మళ్ళీ అవి వీడియోలు తీయటాలు, ఫోటోలు తీయటాలు వైసీపీలు వైరల్ చేసి Chandrababu ఆడుతున్న శవరాజకీయం అంటూ.
అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు చెప్పాడండి, ఈవెన్ ఎన్నికల కమిషన్ కూడా చెప్పిందండి, మీ దగ్గర ఉన్నటువంటి స్టాఫ్ను ఉపయోగించుకొని ఇంటింటికి వెళ్ళి ఇవ్వచ్చు కదా అని చెప్పేసి అన్నారు. చంద్రబాబు అయితే ఇంటింటికి వెళ్ళి ఇవ్వండి అని అన్నారు. ఆహా, వాలంటీర్లు లేకపోతే ఈ పింఛన్లు ఇంటింటికి వెళ్ళేప్పుడు కుదరదు, వాలంటీర్లు దేవుళ్ళు అన్నట్టుగా ఈ వైసీపీ వాళ్ళు జగన్ వాళ్ళు క్రియేట్ చేశారు. ఇప్పుడు రేపు చంద్రబాబు ఏం చేస్తున్నాడు, వాలంటీర్లని అన్న అసలు వాళ్ళ టాపిక్కే లేదు, వాళ్ళు పక్కన పెట్టి ఉన్నటువంటి గ్రామ సచివాలయ సిబ్బంది అండ్ మిగతా గవర్నమెంట్ స్టాఫ్ ఉంటారు, పంచాయతీ డిపార్ట్మెంట్, రిమైనింగ్ రెవెన్యూ వాళ్ళు ఎవరో ఒకరు, వాళ్ళందరూ కాగలి ఇప్పుడు ఏంటి 2-3 రోజుల్లోనే అందరికీ పింఛన్లు ఇచ్చేలాగా. అంటే మేము నెత్తినోరు మొత్తుకున్నది ఇదే, ఇదిగో ఇది ఫాలో అవ్వండి అని మీరు చేయలే, చేస్తారు, కొంతమంది చంపేశారు. ఇప్పుడు ఆ చచ్చిపోయిన వారి ఆత్మలు మీ వల్ల ఎంత రోధిస్తూ ఉన్నాయో, బట్ ఈరోజు మేము చేసిన పని వల్ల శాంతిస్తాయి. ఎందుకు ఏ గవర్నమెంట్ వల్ల అయితే వాళ్ళు చనిపోయారో అది పడిపోయింది, కొత్త గవర్నమెంట్ వచ్చింది, ప్రజలకు మంచి జరుగుతుందని చెప్పేసి ఆనందిస్తారు. అండ్ జనాలు కూడా ఇప్పుడు నిజాలు తెలుస్తాయి. అదే వైసీపీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అఫ్కోర్స్ ఎన్నికలు కూడా అమల్లో ఉన్నా కానీ ఇదే వార్డు గ్రామ సచివాలయ సిబ్బంది ఉన్నారు, ఇప్పుడు వాళ్ళే ఉన్నారు. మరి అప్పుడు వాళ్ళు ఇవ్వాలి, ఇవ్వలా, ఇప్పుడు ఇప్పిస్తున్నారు. అండ్ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారు, ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా మంత్రులు, అఫ్కోర్స్ ఎంపీలు రారు కానీ మంత్రులు, వీళ్ళు సైతం గ్రౌండ్ లెవెల్లో సచివాలయ సిబ్బంది వీళ్ళతో కలిపి పింఛన్లు ఇస్తూ ఉన్నారు. కమింగ్ టు వాలంటీర్లు, నేను మొన్న చెప్పున్నా క్లియర్గా, రేషన్ షాపుకు సంబంధించి ఇంటింటికి వచ్చి రేషన్ ఇచ్చేది ఉంది, దానివల్ల 90% ఇళ్ల దగ్గర ఉండే వాళ్ళకి ఇబ్బందులు. ఎందుకు? వాళ్ళు వచ్చేటప్పుడు ఖచ్చితంగా పనులన్నీ మానుకొని ఉండాలి, మనకి ఏదైనా పనులు ఉన్నా సరే మానుకొని ఉండాల్సిందే. అండ్ వాళ్ళు కనుక వచ్చినప్పుడు మన కనుక లేకపోతే నాకు తెలిసి ఆ తర్వాత ఇవ్వలేదు. తర్వాత ఇప్పుడేంటి, ఊరే బాబు అంతకుముందు ఎలాగైతే మీకు కుదిరినప్పుడు వెళ్ళి తీసుకున్నారో అదే తీసుకోండి అని అన్నారు. ఆ వెహికల్స్ అన్ని ఏమైతే పక్కన పెట్టేశారు. దానివల్ల నష్టం ఏంటి అసలు? ఎప్పుడైతే అలా చేశారో ఇంకేముంది, వాలంటీర్లు కూడా తీసేస్తున్నారంట కదా, మమ్మల్ని రిజైన్ చేయొద్దు, మేము వచ్చాక 10,000 ఇస్తామన్నారు, బట్ ఏంటిది మా కంట్లో కారం కొట్టారు, కడుపు మీద మట్టి కొట్టారు, పిచ్చి పిచ్చి కామెంట్లు పెడతా ఉన్నారు. మరి వాలంటీర్లు ఎవరు కూడా నాకు తెలియటం లేదు. 40% ఓట్లు వేసిన బ్యాచ్ ఇల్లు ఒకల్లా ఉన్నారు, లేకపోతే కామెంట్లు ఏంటి అసలు? కరెక్ట్గా గవర్నమెంట్ ఫామ్ అయ్యి నెల రోజులు అన్న అయిందా? వాళ్ళు అన్ని సెటరేట్ చేసుకోవాలా? అసలు వాలంటీర్లను వద్దని నెత్తినోరు మొత్తుకున్నటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూటమిలో భాగంగా ఉన్నాడు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మరి ఆయన సమాధానం చెప్పుకోవాలి కదా. అండ్ వాలంటీర్లని తీసేయం, ఉంచుతాము, 10,000 రూపాయలు ఇస్తాము, కాకపోతే వాళ్ళని ఇంకా చాలా చాలా పనులు అప్పగిస్తాం వాళ్ళకని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడా? వాళ్ళకి ఏ పనులు అప్పచెప్పాలి ఏంటి ఇవన్నీ చూసుకోవాలా? అండ్ రిజైన్ చేసిన వాళ్ళు వచ్చేసి మా చేత వైసీపీలు బలవంతంగా రాజీనామాలు చేయించారు, మమ్మల్ని తీసుకున్నాను అంటూ ఉన్నారా? సరే మీరు వెళ్ళి కేసులు పెట్టండి అన్నారా? వాళ్ళు వెళ్ళి ఎవరెవరు వాళ్ళ చేత బలవంతంగా రాజీనామాలు చేయించారో వాళ్ళ మీద కేసులు పెడుతూ ఉన్నారు. మరి ఆ కేసు సంగతి ఏంటి తేలాలా?
అండ్ ఇప్పుడు హైకోర్టుకు ఆల్రెడీ వెళ్ళున్నారు. వాలంటీర్లని అస్తవ్యస్తంగా అడ్డదిడ్డంగా రూల్ ఆఫ్ లా అనేది ఏం లేకుండా రిజర్వేషన్స్ రూల్స్ పాటించకుండా ఎట్ట పడితే అట్ట నియమించి పడేశారు రా బాబు. ఖచ్చితంగా ఇక్కడ రిజర్వేషన్ పాటించాలి కదా. ఏంటంటే హైకోర్టుకి వెళ్తే హైకోర్టు ఏం చేసింది? గవర్నమెంట్కి నోటీస్ ఇచ్చిందా? దానికి సమాధానం చెప్పాలా? సో ఈ వేలో వాలంటీర్లకు సంబంధించి వాళ్ళకి అప్పచెప్పాల్సిన పనులేంటి, అండ్ రిజైన్ చేసిన వాళ్ళ సంగతి ఏంటి, ఉన్నటువంటి వాళ్ళకి సంగతి ఏంటి, రిజర్వేషన్ ఇప్పుడు ఏ బేస్ మీద ఇవ్వాలి, ఏదైనా ఎగ్జామ్ పెట్టాలా లేదా, ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ కనీసం ఆలోచించుకోవాలా? దాని టైం పట్టింది కదా, ఒక నెల 2 నెలలు పట్టింది కదా కనీసం. ఇంత ఫులిష్, ఇంత మూర్ఖంగా ఎలా మీరు అసలు డిసైడ్ అవుతారు వాలంటీర్ వ్యవస్థ తీసేస్తారు అదని ఇదని? ఆనం రామనారాయణ దేవాదాయ శాఖ మంత్రి చెప్పిన, ఇప్పుడు నిమ్మల రామనాయుడు జలవనరుల శాఖ మంత్రి చెప్పిన ఏమంటున్నారు క్లియర్గా? దేవాదాయ శాఖ మంత్రి ఏమన్నారంటే వాలంటీర్లని ఈ పింఛన్ల పిల్లలు ఎక్కడ మేము ఇన్వాల్వ్ చేయలే, వాళ్ళు ఎవరు గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఇస్తారు. వాలంటీర్లకు సంబంధించి తర్వాత నిర్ణయం తీసుకుంటాం ఎలా ఏంటని, తీసేస్తున్నా కూడా ఆయన కూడా అనలే, నిర్ణయం తీసుకుంటే ఎలా ఏంటి అని. నెక్స్ట్ నిమ్మల రామానాయుడు పింఛన్ల పంపిణీకి సంబంధించి నన్ను కొంతమంది అడుగున్నారు, సార్ ఇప్పుడు 3000 రూపాయలు ఉన్న వాళ్ళకి 4000 చేస్తున్నామన్నారు, పెంచిన 1000 రూపాయలు కలిపేసి ఇప్పుడు 7000 ఇస్తున్నారు కదా, 4000 ప్లస్ 3000. మరి 3000 రూపాయలకు సంబంధించి ఉన్నటువంటి పింఛన్లు 6000 పెంచున్నారే కొంతమందికి, తర్వాత 5000 ఉన్న పింఛన్లు వచ్చేసి ఏమో 10,000కు పెంచున్నారే, తర్వాత కొంతమందికి వచ్చేసేమో 10,000 రూపాయలు, సరే 5,000 ఉన్నదా 15,000, 3000ది 6000 చేసింది నాకు తెలిసి దివ్యాంగులు, 5000 ఉన్నది 10,000 చేసింది వచ్చేసి కిడ్నీ పేషెంట్లు, డయాలసిస్ చేసుకుంటూ హార్ట్ రేట్ పేషెంట్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి. 5,000 ఉన్నది 15,000 చేసింది ఎవరికి? పర్మనెంట్గా ఇంటికే కదలేని పరిస్థితులు ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి. దీనికి సంబంధించి ఇప్పటివరకు నాకు అందిన క్లారిటీ ఏంటంటే ప్రజెంట్ రేపైతే 3000 నుంచి 4000 పెంచారే వాళ్ళకి ఇస్తామన్నటువంటి ఈ ఏప్రిల్ మే జూన్లో బ్యాలెన్స్ 1000 1000 కలిపి 7000 రేపిస్తున్నారు. దివ్యాంగులకి రేపు ఇచ్చిన తర్వాత నాకు క్లారిటీ వచ్చింది. బట్ వీళ్ళున్నారే 15 రూపాయలు ఇస్తామన్నారే వాళ్ళకైతే మొత్తం కలగలిపి ఇంతకుముందు బ్యాలెన్స్ ఇవ్వటం కాదు, ఇప్పుడు ఇస్తారు. బట్ అది కూడా రేపు అంటే రేపు కాదు, కొద్ది రోజుల్లో ఇస్తారనమాట వాళ్ళకు కూడా. తర్వాత అన్నింటిలో అత్యంత కీలకమైన విషయం నేను నిన్న కూడా చూసా, ఈ వైసీపీలు మారరు, వాళ్ళు బుద్ధి అంత ఎంత లేకి నా కొడుకులు అంటే సీరియస్లీ ఏ బూతులు ఆగట్లేదు, అంత కోపం వస్తుంది అసలు చేసేవి. వాళ్ళు ఓడిపోయినా కానీ మారటంలా దిక్కుమనేటువంటి మార్ఫింగ్ వీడియోలతో రేపు పింఛను కనుక మీరు అందుకోకపోతే ఇంటి దగ్గరుండి ఇక మీకు పింఛన్లు అందవు, రేపు పింఛను ఎవరైతే తీసుకోరో వాళ్ళ పేరుని పింఛన్ లిస్టులో తీసేస్తారు అని చెప్పేసి. సిగ్గుందా అసలు? కడుపుకు అన్నమే తింటున్నారా మీరు చెత్తనా కొడకల్లారా?
ఆల్రెడీ Chandrababu Naidu government చాలా క్లియర్గా చెప్పారు. ఏమని? ఈ నెల తీసుకోలేదా వచ్చిన నెల 2 నెలలు కల్పిస్తాం, వచ్చిన కూడా తీసుకోలేదా 2 నెలలు పై నెల 3 నెలలు కూడా కల్పిస్తాం. మరీ 3 నెలలు తీసుకుంటే ఎవరు ఉండరు కదా. సో 3 నెలల వరకు వాళ్ళు చెప్పినారు. ఏమని? తీసుకోకపోతే కల్పిస్తాం, మొత్తం కలగలిపని కూడా చెప్పున్నారు. అటువంటిది అంత క్లారిటీగా వాళ్ళు ఉంటే అబద్ధాలు చెప్పడానికి అలవాటు పడి, జనాల్ని పిచ్చినా కొడుకులు చేయడానికి అలవాటు పడి, జనాలు ఎర్రిపప్పం చేయడానికి అలవాటు పడినటువంటి మీ బతుకులకి మరలా పిచ్చి పిచ్చి వీడియోలు, పిచ్చి పిచ్చి కామెంట్లు, పిచ్చి పిచ్చి పోస్టులతో వైరల్ చేయటాలు, మళ్ళీ అవి నమ్మి కామెంట్లు పెట్టేవాళ్ళు కొంతమంది, అవి నమ్మి నిజాలు అనుకునే వాళ్ళు కొంతమంది. మారండి రా బాబు మారండి. ఆ వైసీపీ వాళ్ళ ఛానల్స్ కానీ పేపర్లు కానీ ఆ వైసీపీ వాళ్ళకి సంబంధించిన ఫ్రెండ్ సర్కిల్ పిచ్చి పిచ్చి ఫార్వర్డ్ చేస్తుంటే దయచేసి దూరంగా అయితే ఉండండి. సో ఓవరాల్ మొత్తం క్లారిటీ వచ్చింది కదా. వాలంటీర్ వ్యవస్థ ఎలా ఏంటి ఖచ్చితంగా టైం ఉంటుంది, టైం పట్టిద్ది క్లారిటీ రావడానికి. రేపు Chandrababu ఈ పెన్షన్ల పండగ అనేది ఏదైతుందో తన స్టైల్ని చూపించబోతున్నారు. ఏ రకంగా ఏ వాలంటీర్ లేకపోతే అసలు జనాలు బతకలేరు అన్నట్టుగా జనాన్ని చంపారు వైసీపీ వాళ్ళు. అదంతా అబద్ధం. వాలంటీర్ లేకపోయినా సచివాలయ సిబ్బంది పింఛన్లు ఇప్పించచ్చని రేపు ప్రూవ్ చేయబోతా ఉన్నారు. అండ్ రూమర్లు ఏవైతే స్ప్రెడ్ అవుతూ ఉన్నాయో, ఏది పింఛన్లు తీసుకోకపోతే ఇక రద్దు అవుతుంది, అదంతా కూడా అబద్ధం. అండ్ పెంచిన పింఛన్లని ఇన్ టైంలో రేపు చక్కగా ఇవ్వబోతూ ఉన్నారు. ఇంకేం డౌట్లు కింద కామెంట్లో తెలియచేయండి.